హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుజాత. Welcome to Suji ఇంటి రుచులు. ఈరోజు నేను చేయబోతున్న very very special recipe sambar recipe, Andhra style sambar. అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే కదా. నాకు కూడా ఫేవరెట్ Sambhar. ఇది టేస్టీగా రావాలంటే ఎలా చేయాలో నేనైతే చూపించబోతున్నాను. ఇంకా బయట కొనే అవసరం ఉండదు, ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. దానికోసం ఒక కప్పు కందిపప్పు తీసేసుకుని నీట్గా వాటర్లో టూ టైమ్స్ వాష్ చేసుకుని కుక్కర్లో వేసేసుకుని ఉడికించేసుకుని ఇలా పప్పు గుత్తితో రుబ్బేసుకుంటున్నాం అనమాట. దానిలో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని మనము చింతపండు రసాన్ని యాడ్ చేసుకుందాము. చింతపండు రసం పోసుకున్న తర్వాత కొంచెం సేపు మనం స్టవ్ మీద పెట్టి మరిగించుకుందాము. దాని తర్వాత మనం ఒక బాండిని తీసుకుని ఒక గరిటెడు ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకుందాము. అలాగే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక ఐదారు వేసుకుందాం. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటా యాడ్ చేసుకుందాం. అలాగే వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకున్నవి, ములక్కాడలు, సొరకాయ ముక్కలు, అన్ని వెజిటబుల్స్ యాడ్ చేసుకున్న తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకుని మనము కలుపుకుందాము. అలాగే మనము దీనిలో ఇంకా స్పెషల్ టేస్ట్ కోసం ఒక కప్పు క్యారెట్ తురుము యాడ్ చేస్తున్నాను అనమాట. క్యారెట్ తురుము వేసుకుంటే చక్కగా ఉంటుంది Sambhar, టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. అలాగే తురిమిన కొబ్బరి కూడా మనం ఒక్క హాఫ్ కప్పు వేసుకుందాము. ఈ రెండు వేయటం వలన మన సాంబార్కి స్పెషల్ టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. అలాగే ఒక రెండు స్పూన్ల సాల్ట్ వేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వెజిటేబుల్స్ని ఉడికించుకుందాము. మూత తీసి చూసుకుంటే కొద్దిగా వెజిటేబుల్స్ మగ్గినాయి కదా. ఇప్పుడు మనం లేట్ చేయకుండా మన పప్పుచారుని వేసేసుకుందాము. మొత్తం పప్పుని వేసేసుకుని కలిపేసుకుని ఇప్పుడు మనం Sambhar పౌడర్ని వేసుకుందాము. పప్పుని ఉడికించేటప్పుడే కొద్దిగా కారము, కొద్దిగా ఉప్పు వేసుకుని ఉడికించుకున్నాను అనమాట. ఉప్పు అనేది మీ అభిరుచికి తగినట్లు యాడ్ చేసుకోండి మీరు కూడా. వెజిటబుల్స్ అనేవి ఈ రసంలోనే ఇంకా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఒక స్పూన్ అనుకోండి, ఒక టేబుల్ స్పూన్ బెల్లం యాడ్ చేసుకుందాము. బెల్లం వేయటం వల్ల మన సాంబార్కి టేస్ట్ ఇంకా బాగా ఎక్కువ అవుతుందన్నమాట. మూత పెట్టేసుకుని మనము ఎంత బాగా మరిగించుకుంటే అంత టేస్ట్ ఎక్కువ ఉంటుంది సాంబార్కి. చూడండి, ఇలా పొంగులు వచ్చేంత వరకు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయినా మీరు మరిగించుకోండి, వాటర్ ఎక్కువ పోసుకుని. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఆ వెజిటబుల్స్ అన్ని ఫ్లేవర్ దానిలోకి దిగేసి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. అలాగే లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మనం మరిగించేసుకున్నాం కదా సాంబార్ని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కిందకు దించేసుకుందాము. చూడండి, మన టేస్టీ టేస్టీ Sambhar అయితే సూపర్గా రెడీ అయిపోయింది. అన్ని వెజిటబుల్స్ అన్నీ చక్కగా కుక్ అయిపోయినాయి.
ఈ Sambar అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా ట్రై చేస్తే కనుక ఇంకా మీకు ఇంకేం అవసరం లేదు, మొత్తం ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారనమాట. చాలా చాలా బాగుంటుంది. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye friends.